EV9 TV తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా శంకరాపట్నం సిపి అభిషేక్ మహంతి ఆదేశాల మేరకు శంకరపట్నం మండలం కేశవపట్నం పోలీస్ స్టేషన్లో బుధవారం రోడ్డు ప్రమాదాల పట్ల డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం ఎస్ఐ పాకాల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్యఅతిథిగా ఏసీబీ శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ మద్యం సేవించి, సెల్ఫోన్ మాట్లాడుతూ అతివేగంతో ప్రయాణించడం వల్ల అమాయకులైన ప్రజల ప్రాణాలు పోతున్నాయని అన్నారు. రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్న డీబీఎల్ యజమాన్యానికి జాతీయ రహదారిపై డైవర్షన్ల సూచికలు ముందస్తుగా ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హుజరాబాద్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పులి వెంకట్ గౌడ్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ट्रेन को टक्कर होता है, किसका डेंजर होता? टिप्पर का डेंजर। सो टिप्पर को सब लोग का टक्कर करे तो टिप्पर को कुछ नहीं होता। सो आप थोड़ा आपके माइंड में क्या रखना, ये सब लोग, सब व्हीकल्स हमारा छोटा व्हीकल्स है, वो स्पीड करने तो वो आपका व्हीकल से क्या क्या बोलते हैं, वो ओवरटेक करके जाते हैं, उनसे थोड़ा माइंड में जाने दो, मत टेंशन मत करो, उनसे कंपटीशन मत करो, स्पीड नहीं चल रहा कोई, आप उनका मिस्टेक है तो आपका मिस्टेक है तो प्रॉब्लम तो वो छोटा व्हीकल को होता। हाँ, इसलिए।
సో అన్ఫార్చునేట్గా ఈ 6 నెలల కాలం లోపల మన దగ్గర ఓన్లీ కేశవపట్నం ఏరియా లోపల నేను మీకు స్టాటిస్టిక్స్ 6 నెలల లెక్కలు చెప్తున్నా. 7 ఫ్యాటల్, 10 నాన్ ఫ్యాటల్, అంటే ఏడేమో ఏడుగురు మొత్తం 17 కేసులు అయితే 9 మంది చచ్చిపోయినారు. ఇబ్బంది అని అంటే అది మన ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఇంకా ఇబ్బంది అనుకుంటే నాకు కూడా చెప్పొచ్చు. అంతేగాని ఎట్లా పడితే అట్లా నడుపుతాం, ఎవరు వచ్చినా మాకు పర్వాలేదంటే మాత్రం దానికి చట్టాలు బందోబస్తుగా ఉన్నాయి. అటువంటి వాడికి ఎక్కడ పంపాలో అక్కడ పంపే కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా దీన్ని సీరియస్ తీసుకోవాలి. అట్లే విధంగా మీరు యాజమాన్యం కూడా చాలా బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. And you are also equally responsible for the accidents. So take care and always మీరు మీ అందరికీ కూడా, మీ వాళ్ళందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. క్యాజువల్ యాటిట్యూడ్ వద్దు. రేపు మీ ఇంట్లో జరిగితే ఆ బాధ ఏందనేది తెలుస్తుంది. ఒకటి చనిపోతే, ఒకటి కాలు ఇరిగితే మీకు తెలుస్తుంది అప్పుడు ఆ బాధ ఏందనేది. కాబట్టి అందరు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని, ఏదో తమాషాగా ఏదో మీటింగ్ ఇది ఏదో లెక్క గురించి పెట్టింది కాదు, ఇది చాలా సీరియస్గా తీసుకునేటువంటి కన్సర్న్. డైవర్షన్ చేసుకోవడం, స్లో అని చెప్పి స్పీడ్ లిమిట్ అది చేస్తూ మీరు తప్పకుండా పెట్టాలని కోరుతా ఉన్నాను. నేను మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత మీరు తీసుకున్నటువంటి మెజర్స్ నేను I will review.
So take it very serious and see that accidents are prevented. Thank you. అందరికి కూడా ధన్యవాదాలు. మీరందరూ కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తారని చెప్పి చాలా చక్కగా మన కేశవపట్నం ఏరియాలో, అదేవిధంగా హుజురాబాద్ కూడా మాకే వస్తుంది, ఆ ఏరియాలో కూడా నడిపే డ్రైవర్స్ కూడా ప్రశాంతంగా ఎలాంటి యాక్సిడెంట్స్ చేయకుండా నడుపుతారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. ఒక ముగ్గురు 8 నుంచి 10 మధ్యన, 8 నుంచి 10 మధ్యన చనిపోయినప్పుడల్లా ఒక మూడు మూడు ప్రాణాలు. బోర్నపల్లిలో అయితే ఒక ముగ్గురు మొత్తం సమాధి చేయబడ్డారు ఇసుకలో. సో ఆ అతివేగం అనేది మనకొద్దు. ఇప్పుడు చట్టాలు కూడా చాలా మీకు మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా డ్రైవర్ల గురించి ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత ఐపీసీ తీసేసి మీకు ఇప్పుడు బిఎన్ఎస్ అని పెట్టారు. సో డ్రైవర్లు ఎలాంటి అజాగ్రత్త చర్యతోని యాక్సిడెంట్స్ చేసినా వాళ్ళకి చాలా శిక్షాకాలం పెరిగిపోయింది, పనిష్మెంట్స్ చాలా సీరియస్గా అయిపోయినాయి. కాబట్టి మీరు మీ కుటుంబం గురించి, తర్వాత ఎదురుగా వచ్చే వాళ్ళ గురించి ఆలోచిస్తూ వెహికల్ మనం రీజనబుల్ స్పీడ్లో మన కంట్రోల్లో ఉండే విధంగా నడుపుకుంటే మనకు.